భగవద్గీత రెండో అధ్యాయంలో ఇరవయ్యవ శ్లోకం గురించి తెలుసుకుందామండి. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా అభవితా వా న భూయః అజో నిత్య శాశ్వతో అయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. దానికి తాత్పర్యం, ఈ ఆత్మ ఎన్నడూ జన్మించడం లేదు, మరణించడం లేదు. ఏలనన పూర్వం ఉండకుండా తర్వాత ఉండడమే జన్మ, పూర్వం ఉండి తర్వాత ఉండకపోవడమే మృత్యువు. ఆత్మకు ఈ రెండింటిలో ఏ ఒక్కటి లేదు. అంటే ఆత్మకు జనన మరణాలు, వృద్ధి క్షయాలు లేవు. శరీరం నశించినప్పటికీ ఈ ఆత్మ వినష్టం కాదు. శ్రీకృష్ణ పరమాత్మ ఎంతో అద్భుతంగా చెప్పాడు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.